మన power star Pawan Kalyan Hariharaveeramallu cinema trailer record లెవెల్లో వ్యూస్ ని, లైక్స్ ని సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. ప్రజెంట్ మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర హరిహర వీరమల్లు సినిమాకి హైప్ అయితే మామూలుగా లేదు. ఈ సినిమా ట్రైలర్ క్రియేట్ చేసిన రికార్డులకి మన ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయిందనే చెప్పాలి. 4-5 సార్లు పోస్ట్ పోన్ అయిన తర్వాత అసలు ఏ మాత్రం హైప్ లేదనుకున్న సినిమాకి ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ 24 గంటల్లో ఏకంగా పుష్ప 2 cinema all time epic records ని లేపేసింది. ఒక సింగిల్ మూవీతో పుష్ప 2 లాంటి హైప్ తో వచ్చిన ట్రైలర్ కి క్రియేట్ అయిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ ని లేపేయడం అంటే మామూలు విషయం కాదు. ఏ మాత్రం హైప్ లేకుండా వచ్చిన హరిహర వీరమల్లు ట్రైలర్ కి ఈ రేంజ్ లో ఉంటే ఓజీ సినిమా ట్రైలర్ తో మన power star Pawankalyan అభిమానులు all time epic records create చేయడం ఖాయమనే చెప్పాలి. ఇంకా ఈ ట్రైలర్ రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే సలార్ ఇంకా గేమ్ చేంజర్ గుంటూరు కారం సినిమా రికార్డుల్ని లేపేసింది.
సలార్ ట్రైలర్ కి 32 మిలియన్, గేమ్ చేంజర్ కి 36 మిలియన్, గుంటూరు కారంకి 37 మిలియన్ల వ్యూస్ తో ఇప్పటి వరకు టాప్ లిస్ట్ లో ఉన్న ఈ రికార్డ్స్ ని లేపేసి దిమ్మ తిరిగే రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. అంతేకాకుండా ఇప్పటి వరకు టాప్ ప్లేస్ లో ఉన్న పుష్ప 2 సినిమా ట్రైలర్ 44.67 మిలియన్ల వ్యూస్ తో నెంబర్ 1 ప్లేస్ దగ్గర ఉన్న పుష్ప 2 సినిమా రికార్డుల్ని హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ 24 గంటల్లో బ్రేక్ చేసి అక్కడ జెండా పాతేసింది. రీసెంట్ గా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.